సంగీత కర్ణాటక సంగీత పితామహుడు అన్నమాట. కర్ణాటక సంగీత పితామహుడు పురందరదాసు, దాస దాసేంద్ర పురందర దాసరాయ అనమాట. ఈ దాసభక్తితో పురందరదాసుగా శ్రేష్ఠుడు అని రాజగురు వ్యాసతీర్థులతో ప్రశంసలు పొందిన పురందరదాసు ప్ర ప్రప్రథమ కర్ణాటక సంగీత విద్వాంసుడు అనమాట. ప్రప్రథమ కర్ణాటక సంగీత విద్వాంసుడు అనమాట. కర్ణాటక సంగీత పితామహుడు పురందరదాసు. పురందరదాసు అసలు పేరు శ్రీనాయక నా శ్రీ శ్రీనివాస నాయక. పురందరదాసు క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభై నాలుగులో కర్ణాటకలోని శివమొగ్గ జిల్లా తీర్థహల్లి తాలూకా అరకలోని ఒక సంపన్న వర్తక కుటుంబంలో జన్మించాడు. సాంప్రదాయ విధానంలో కన్నడ సంస్కృతితో పాటు సంగీతం అభ్యసించిన పురందరదాసుకు పదహారేళ్లకి సరస్వతీబాయితో వివాహమైంది. అంటే కన్నడ సంగీత పితామహుడు పురందరదాసు. కాలక్రమంలో సం సంపద మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవడం వల్ల కలిగే అనర్థం గ్రహించి కాలక్రమంలో సంపద మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవడం వల్ల కలిగే అనర్థాలు గ్రహించి తన ముప్పై ఏటనే సంపదనంతా త్యాగం చేసి పరమ భక్తుడే పురందరదాసుగా మారి కర్ణాటక సంగీత పితామహుడు అయ్యారన్నమాట. ముప్పై ఏటనే రచయితగా, వాగ్గేయకారుడిగా, పరమభక్తుడిగా, హరిదాసుగా చరిత్ర నిలిచి చిరస్థాయిగా నిలిచిపోయారు పురందరదాసు. విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలకు రాజగురువైన వ్యాసతీర్థుల నుండి హరిదాస దీక్ష చేసి పురందర విఠల కళాక పేరుతో తన కీర్తనలను విష్ణుమూర్తికి అంకితం ఇస్తూ పురందర విఠల అనే పదమును ప్రతి పాటకు ముగించాడనమాట. మకుటం పురందర విఠల అనే పదం అనమాట. తిరుపతి, శ్రీరంగం, బేలూరు, ఉడిపి, పురంద పుండరి పండరీపురం లాంటి అనేక ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శిస్తూ తిరుపతి, శ్రీరంగం, బేలూరు, ఉడిపి, పండరీపురం లాంటి అనేక ఆధ్యాత్మిక ప్రదేశాలు సంచరిస్తూ ఆయా దేవుళ్ళపై వేలాది సంకీర్తనలు రచించారు. అయితే సుమారు వెయ్యి సంకీర్తనలు మాత్రమే ప్రస్తుతం మనకు లభ్యమవుతున్నాయి. వెంకటాచలం నిలయము, వైకుంఠము వాసము, పంకజనేత్రము, పరమ పవిత్రము అంటూ భక్తి పారవశ్యంతో తిరుగు శ్రీ వెంకటేశ్వర కీర్తిస్తూ పురందరదాసు సంకీర్తన ఎంతో ప్రాచుర్యం పొందిందో మనందరికీ తెలిసిందే. పురందరదాసు కోసం శ్రీకృష్ణదేవరాయలు ఒక జపమాలను నిర్మించారు. పురందరదాసు కోసం శ్రీకృష్ణదేవరాయలు ఒక జపశాలను నిర్మించారు అప్పట్లోనే. అది హంపీలో పురందర మండపంగా వాసికెక్కింది. అంటే పురందరదాసు శ్రీకృష్ణదేవరాయలు ఒక జపమాల నిర్మించమంట, అదే హంపీలో. పదిహేను వందల అరవై నాలుగులో పురందరదాసు కాలధర్మం చెందారు. ప్రతి ఏడాది పురందరదాసుని పుణ్యతిథి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఆయన ఆరాధన ఘనంగా జరుపుతారు. ఫిబ్రవరి తొమ్మిదిన ఆయన పుణ్యతిథిని పురస్కరించుకుని ఫిబ్రవరి ఎనిమిది నుంచి పదో తేదీ వరకు తిరుమల ఆస్థాన మండపంలో టీటీడీ దాస సాహిత్య ప్రాజెక్టు ఆధ్వర్యంలో పురందరదాసుల వారి ఆరాధనోత్సవాలు ఘనంగా జరుపుతున్నారన్నమాట. అది పురందరదాసు యొక్క ఆధ్యాత్మిక చింతన.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.